Welcome to Itihasa stories.
అనగనగా ఒక అడవి ప్రాంతంలో కాకి, నక్క, కోతి, ఎలుక ఇలా జంతువులు కలిసి జీవించేవి. కాకి చాలా తెలివైనది. రోజూ ఆకలితో తిరుగుతూ ఉండే ఒక రోజు తన మనసులో ఒక ఆలోచన వేసుకుంది. మనుషులు పానీపూరి తింటారు. మరి మనమెందుకు తినకూడదు? నేనే ఎందుకు పానీపూరి వ్యాపారం ప్రారంభించకూడదు? కాకి పొద్దున లేచి ఆకుకూరలు, మామిడి పచ్చడి, మిరియాల పొడి, ఉల్లిపాయలు, బండి ఇలా అన్నీ సెట్ చేసుకుంది. పక్కనే ఒక పెద్ద ఫ్లెక్సీ వేయించి అందులో కాకి పానీపూరి సెంటర్, రుచి అంటే రా స్నేహితుల కోసం ఆనందంగా ఇలా వేయించింది. మొదట నక్క వచ్చి తిన్నది. నక్కకి చాలా బాగా నచ్చింది. తర్వాత కోతి, ఎలుక, పిల్లి ఇలా అన్నీ వచ్చి తిన్నాయి. కాకికి మంచి ఆదాయం వచ్చింది. నక్కకి కాకి పాపులర్ కావడం నచ్చలేదు. ఒక పక్షి పానీపూరి విక్రయిస్తే మన గౌరవం ఏమవుతుంది అని అసూయతో కుండపోత వానలా బండిని మోకాళ్ళతో నెట్టబోయింది. కానీ కాకి ముందుగానే గ్రహించి జాగ్రత్తగా ప్లాస్టిక్ షీటుతో కప్పింది. పానీపూరీలకు ఏమీ కాలేదు. జనాలు మళ్ళీ వచ్చినప్పుడు కాకి నవ్వుతూ ఇలా అంది. స్నేహితులారా, ఓ పక్షి కూడా మంచి వ్యాపారి అవ్వగలదు. మీకు ఈరోజు తెలిసింది. అనంతరం నక్క, కోతి కలిసి క్షమాపణ చెప్పాయి. కాకి వాళ్ళకి కూడా బండి పెట్టే టిప్స్ ఇచ్చింది. ఎలుక పేస్ట్రీ బస్, పిల్లి చాయ్ స్టాల్ మొదలుపెట్టాయి. చివరికి అందరూ కలిసి జంతువుల బజార్లో స్నేహంగా జీవించారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, కాకి మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ ఏదైనా చేయగలరు. అసూయ కాకుండా సహకారం, చక్కటి ప్రణాళిక ఉండాలని ఈ కథలోని నీతి. అలాగే బుద్ధి, పట్టుదల ఉంటే ఎవరికైనా విజయం సాధ్యమే. అసూయ కాదు, సహకారమే స్నేహానికి పునాది. ఒక అడవిలో అన్ని జంతువులు స్నేహంగా జీవించేవి. వాటి మధ్య ఎలాంటి గొడవలు లేవు. ఆ అడవిలో ఉండే ఎలుగుబంటి పేరు బలరాం. బలరాం చాలా శక్తివంతుడు. అతను ఎవరికీ కూడా హాని చేయకుండా జీవించేవాడు. అడవిలో ఎవరి వద్దకు ఆపత్కాలంలో వచ్చినా తనకు సహాయం చేసేవాడు. కానీ అతనికి ఒక బలహీనత ఉండేది, ఆకలి. ఆకలితో బలరాం ఆలోచించేవాడే కాదు. ఏదైనా తినాలి అనే తపనలో పడి అసహనంగా మారిపోయేవాడు. ఒకసారి ఆ అడవిలో భారీ వర్షాలు పడ్డాయి. అందరూ తమ గూళ్ళలోకి వెళ్ళిపోయారు. వారం రోజుల పాటు ఎలాంటి ఆహారం దొరకలేదు. ఎలుగుబంటి బలరాం బాగా ఆకలితో బాధపడసాగాడు. అప్పుడు అతని దగ్గరకు ఒక నక్క రవి ఇలా చెప్పింది.
బలరాం, దగ్గరలోనే మేకల గుంపు ఉంది. ఒక మేకను పట్టుకుంటే చాలదా మన ఆకలి తీరడానికి? అయితే బలరాం కొంచెం ఆలోచించి ఇలా అన్నాడు. నాకు సహాయం చేసిన మేకలు గుర్తున్నాయి. అలాంటి వారిని తినడం సరి అవ్వదు అనిపిస్తోంది. కానీ ఆకలి తీవ్రంగా పెరిగిపోయింది. చివరకు బలరాం తన బుద్ధిని వదిలేసి మేకల గుంపుగా వెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే అతను గంగా అనే మేకను పట్టుకున్నాడు. గంగా బలరాంను చూసి ఒకింత భయపడింది. ధైర్యంగా ఇలా అంది. బలరాం అన్నా, నేను నీకు 2 ఏళ్ల క్రితం కూరగాయలు తీసుకొచ్చాను గుర్తుందా? నీ అమ్మ పడి ఉన్నప్పుడు నీకు మేమే పాలిచ్చాము కదా? ఇది విన్న బలరాం ఒక్క క్షణానికి ఆగిపోయాడు. తన చేతిలోని మేకను వదిలేశాడు. అప్పుడు గంగ కొంచెం దగ్గరికి వచ్చి ఇలా అంది. బలరాం, ఆకలి మనుషుల ఆలోచించకుండా చేస్తుంది. కానీ నీవు అలాంటి వాడివి కాదు. నీ మంచితనాన్ని మర్చిపోకు. బలరాం సిగ్గుతో తల వంచాడు. ఆకలి ఎంతైనా ఉండొచ్చు, కానీ ధర్మాన్ని గుర్తు పెట్టుకున్న వారే తప్పు అనే విషయం అర్థమైంది. అతను అడవిలోకి తిరిగి వెళ్ళి కూరగాయలు, పళ్ళు తిని తానే తిన్నాడు. ఆ రోజు తర్వాత బలరాం అలాంటి పరిస్థితుల్లో కూడా తన నీతి మర్చిపోలేదు. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఆకలితో ఉన్నప్పుడు కూడా మన విలువలు మర్చిపోవద్దు. ఎవరైనా చేసిన ఉపకారాన్ని గుర్తుంచుకోవాలి.